హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కొన్ని కూరగాయలను అయితే హార్వెస్ట్ చేద్దాం. అంటే మీరు అనుకోవచ్చు గార్డెన్లో ఏమీ కనిపించట్లేదు, ఏం కాయగూరలు ఉన్నాయా అని. ఉన్నాయండి కొన్ని, అవన్నీ హార్వెస్ట్ చేద్దాం. అంతేకాకుండా కొన్ని మొక్కలను అయితే నెక్స్ట్ ఇయర్ కోసం సేవ్ కూడా చేసుకుందాం. నేను ఎలా సేవ్ చేసుకుంటానో మీకు చూపిస్తానన్నమాట. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను మిరపకాయలు ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు వింటర్ వచ్చేసింది, మొక్కలన్నీ పాడైపోతాయి. మొక్కల్ని సేవ్ చేసే ముందు మిరపకాయలన్నీ తీసేస్తున్నాను అనమాట. ఒకప్పుడు గార్డెన్కి వస్తేనే చాలు ఇంకా మనసంతా ఎంతో ఆనందంగా నిండిపోయేది. ఇప్పుడు గార్డెన్ వైపు చూస్తేనే బాధతో అయితే మనసంతా పాడైపోతుందండి. ఎందుకో ఈ వింటర్ వస్తేనే మొక్కలన్నీ పాడైపోతాయి. ఇంకా అవన్నీ చూస్తేనే తట్టుకోలేము మనము. ఇప్పుడైతే నేను టర్నిప్ దుంపల్ని హార్వెస్ట్ చేస్తున్నాను. లాస్ట్ వీక్ నేను ఒక షార్ట్ పెట్టాను. చాలామంది ఇవి బీట్రూట్స్ అనుకుంటున్నారండి. బీట్రూట్స్ కాదు, టర్నిప్ దుంపలు. దీని టేస్ట్ అయితే పొటాటోలానే ఉంటుంది. పొటాటోలానే ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనితో అయితే నేను చాలా వెరైటీస్ మధ్యలోనే నేర్చుకున్నాను. ఈరోజు మన గార్డెన్ నుంచి ఇన్ని హార్వెస్ట్ అయ్యే వెజిటేబుల్స్ ఈ సీజన్కి ఇవే లాస్ట్ హార్వెస్ట్ అండి వెజిటేబుల్స్. మళ్ళీ నెక్స్ట్ సీజన్లో మళ్ళీ జూన్ నుండి హార్వెస్టింగ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. నేను ఇప్పుడు మీకు నెక్స్ట్ ఇయర్ కోసం ఈ మిరప మొక్కని ఎలా సేవ్ చేసుకుంటున్నానో చూపిస్తానండి. ఈ మిరప మొక్కనైతే మెయిన్ స్టెమ్ ఏది ఉందో అదొక్కటి వదిలేసి మిగిలిన అవన్నీను ప్రూన్ చేసుకోవాలన్నమాట. బ్రాంచెస్ సైడ్ ఉన్నాయి కదా, అవన్నీ తీసేయాలి. లీవ్స్, నోడ్స్, ఇంకా సైడ్ ఉన్న చిన్న చిన్న స్టెమ్స్ అనేవి వచ్చాయి కదా, అవి కూడా తీసేయాలి. చివరిగా ఓన్లీ మెయిన్నే ఉంచాలన్నమాట. నేను ఒక్క దగ్గర ఓ 2-3 మొక్కలు నాటేశాను కదా, అందుకనే అంత పెద్దగా కనిపిస్తుంది. దీన్ని అయితే ఇప్పుడు నేను ఒక చిన్న పాట్లో వేసుకుంటున్నాను. దీనికి మరీ పెద్ద పాట్ అవసరం లేదండి. ఈ మొక్కల్ని మనం ఇంట్లో దాచుకోవాలి కదా. మన ఇంట్లో ఇక్కడ మనుషులు ఉండడానికి పెద్ద స్పేస్ ఉండదండి. ఇంకా యూకేలో మరీ పెద్ద పెద్ద ఇల్లులు అయితే ఉండవండి, చిన్న చిన్నగానే ఉంటాయి. అందుకే అంటున్నాను, మీరు ఇంకా ఏదో అనుకోకండి. ఇప్పుడు ఈ మొక్కనైతే మనం డార్క్ ప్లేస్లో పెట్టాలి. మరి వెలుతురులో పెడితే ఇంకా ఆ మొక్క అనేది గ్రోత్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. అందుకనే ఇప్పుడైతే ఒక వంకాయ మొక్కను కూడా నేను నెక్స్ట్ ఇయర్ కోసం సేవ్ చేద్దాం అనుకుంటున్నాను. సేమ్ మనం మిరప మొక్కని ఎలా ప్రూన్ చేసామో సేమ్ అలానే చేసుకోవాలి. మెయిన్ స్టెమ్ ఒక్కటే ఉంచేసి మిగిలిన స్టెమ్స్ అన్నీ ప్రూన్ చేసుకోవాలి.
లాస్ట్ ఇయర్ కూడా నేను కొన్ని మొక్కలనైతే సేవ్ చేశాను. ఏమైందంటే నేను ఇండియాకి వెళ్ళాల్సి వచ్చింది. మేము ఇంకా ఇండియా నుండి వచ్చినాక మొక్కలన్నీ పాడైపోయాయి. ఈ ఇయర్ ఇంకేమవుతుందో తెలియదు, కానీ ట్రై చేస్తాను నెక్స్ట్ ఇయర్ కోసం ఎలా అయినా సేవ్ చేయాలి. ఎంతో ప్రేమగా పెంచుకున్నానండి ఈ వంకాయ మొక్కలు ఇవన్నీను. అసలు వంకాయలు అవ్వలేదు, ఏవో ఒకసారి వచ్చాయి అంతేని. నెక్స్ట్ ఇయర్ కోసం ఎలా అయినా సేవ్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ మొక్కల నుంచి ఇంకా కాయలు తీయాల్సిందే వంకాయల్ని. అప్పటి వరకు నా మనసు అయితే శాంతిగా ఉండదు. ఇండియాలో మ్యాంగోస్ ఇవన్నీ సీజన్ అయిపోయిన తర్వాత మొక్కల్ని ఎలాగా ప్రూన్ చేసుకుంటామో, ఇక్కడ వాళ్ళైతే మిరప మొక్కల్ని ఇలాంటి చిన్న చిన్న మొక్కల్ని అయితే ఇలానే ప్రూన్ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటారనమాట. ఇక్కడ స్నో ఇలాంటిది పడుతుంది కదా, ఇంకా మొక్కలన్నీ పాడైపోతాయి. అందువల్లనే ఈ ప్రూన్ చేసుకొని అన్నీ డార్క్ ప్లేస్లో పెట్టుకుంటారు. ఈరోజు చూసారు కదా, కొన్ని మొక్కల్ని అయితే సేవ్ చేసుకున్నాను కదా, ఆ మొక్కలన్నింటినీ మీకు నెక్స్ట్ ఇయరే మళ్ళీ చూపిస్తాను. అప్పటి వరకు అయితే నా ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచండి. నచ్చితే like, share, subscribe. Thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.